Hello my dear YouTube family, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. చూడండి, ఇంకా పూర్తిగా విచ్చుకోలేదు ఈ బెండ పువ్వు, ఎంత అందంగా ఉందో చూడండి. చూడండి, ఇది డబల్ కలర్ అనమాట, గ్రీన్ ప్లస్ రెడ్, అదే మెరూన్ ఉంటుంది. ఆ డబల్ కలర్ బెండి అనమాట. ఇది స్టార్ బెండి, డబల్ కలర్ స్టార్ బెండి అనమాట. చూసారా, ఎర్రగా ఉంది స్టెమ్. నార్మల్గా అయితే గ్రీన్ది గ్రీన్ కలర్లో ఉంటుంది. అయితే ఈ వీడియోతో నేను వచ్చేసిన కారణం ఏంటంటే చూపిస్తాను, పదండి. చూస్తున్నారా, నేను లైవ్లో చెప్పాను ఈ రెండు విచ్చుకుంటాయి అని చెప్పేసి. ఇది గ్రీన్ వైట్ పల్పుది అనమాట. వైట్ పల్పుది ఇది, వైట్ పల్ప్ డ్రాగన్ ఫ్లవర్. అసలు వందల పూలు చూసుంటాను ఇప్పటివరకు, ఏ పువ్వు కా పువ్వు చాలా స్పెషల్గా అనిపిస్తుంది, చాలా అందంగా అనిపిస్తుంది. ఎన్నిసార్లు చూసినా తనివి తీరదండి దీని అందం, ఎన్నిసార్లు చూసినా అసలు. ఆ రెడ్ పల్పుది కూడా చూపిస్తాను, పదండి. చూస్తున్నారా రెడ్ పల్ప్ ఎంత బాగుందో చూసారా? దానికి మొత్తం గ్రీనీగా ఉన్నాయి. దీనికి చూడండి స్పైక్స్ మెరూనిష్గా ఉంటాయి. ఈ స్టెమ్ ఉంది కదండి, ఈ స్టెమ్ని నేను ఆ మదర్ ప్లాంట్ కనిపిస్తుంది కదా, ఆ మొగ్గలు, ఆ మదర్ ప్లాంట్ నుండి తీసాను లాస్ట్ ఇయర్ జూలై ఎండింగ్లో ఈ స్టెమ్ ఇక్కడ నాటాను. ఇది ఒకవేళ ఆ మదర్ ప్లాంట్ నుంచి తీయకపోయినా కూడా ఈ ఇయర్ దీనికి మళ్ళీ మొగ్గొచ్చేది. కానీ నేను ఇక్కడ ఈ మదర్ ప్లాంట్ తీసి ఇక్కడ పెట్టడం వల్ల చూడండి దీనికి వేరే వేరే ఎన్ని బ్రాంచ్లు వచ్చాయి చూడండి. ఇదిగోండి, ఇదొక బ్రాంచు, ఇదొక బ్రాంచు, ఇవి ఇంకా 2 బ్రాంచెస్. మళ్ళీ ఇది ఇక్కడ నుంచి కింది నుంచి ఒక స్టెమ్ వచ్చేసిందని చెప్పేసి దాన్ని తీసేసి ఇక్కడ పెట్టాను. ఇది మళ్ళీ దీనికి చూడండి ఎన్ని బ్రాంచెస్ వచ్చాయో చూడండి, అది ఎన్ని బ్రాంచెస్ వచ్చాయి అంటే విదిన్ 1 ఇయర్లో ఒక్క స్టెమ్ పోయి ఎన్ని మొక్కలు అయ్యాయి చూసారా. ఇప్పుడు నేను ఇవ్వాలనుకుంటే ఇదిగోండి ఇవన్నీ ఇవ్వచ్చు. ఇదొక స్టెమ్ము, ఇదొక స్టెమ్ము, ఇదొక స్టెమ్ము, అదొక స్టెమ్ము. నెక్స్ట్ ఇయర్కి అంతా ఇవన్నీ మళ్ళీ వీటికి కూడా పూలు వచ్చేస్తాయి అన్నమాట. అది అర్థమైందా నేను చెప్పింది? ఇలా మనం ప్రాపగేట్ చేసుకుంటుంటే అలా ఇయర్ ఇయర్కి మన తోటలో డ్రాగన్ ఫ్రూట్స్ సంఖ్య అనేది పెరుగుతుంది. అసలు అసలు ఇది నేను చెప్తూ ఉంటాను కదా, మొగ్గ దశ నుండి కూడా ఎంత అందంగా ఉంటాయి ఇవి. మొగ్గ దశ, పువ్వు దశ, కాయ దశ, పండు దశ అన్నీ కూడా అందంగా ఉంటాయి. చూడండి ఈ డ్రాగన్వి. ఇది నేను తెచ్చిన ఒక చిన్న స్టెమ్స్, చిన్న 3 స్టెమ్స్ ఇప్పుడు మొత్తం ఒక డ్రాగన్, ఆల్మోస్ట్ డ్రాగన్ వనం అంటే పక్క పక్కన లేవు అవి, ఎవ్రీ పిల్లర్ దగ్గర ఉన్నాయన్నమాట. ఎవ్రీ పిల్లర్ దగ్గర ఉంటాయి 3 వరుసల్లో. చూడండి, ఈ మిడిల్ వరుసలో 4 దగ్గర ఉంటాయి. 1 2, అక్కడ 3, ఆ లాస్ట్లో 4, 4 దగ్గర ఉంటాయి ఈ మధ్యలో వరుసలో. ఇక ఇక్కడ చూడండి, ఇక్కడ ఇది 1 ఒక ప్లేస్, అది సెకండ్ ప్లేస్, అక్కడ కనపడుతుందా ఆ పిల్లర్ మీద థర్డ్, అటు లాస్ట్లో ఇంకా స్టార్ట్ అవ్వలేదు, అవి పెరిగే దశలు ఉన్నాయి అక్కడ 4. ఇవి 4 చోట్లు ఉన్నాయా. ఇక ఈ దీంట్లో చూద్దాము. దీంట్లో అయితే చూడండి, ఇదిగోండి ఇక్కడ పెట్టాను. ఇవి ఇంకా పెరుగుతాయి, 1 ఇయర్కైనా 2 ఇయర్స్కైనా మొత్తానికి పెరుగుతాయి అనమాట. 1 2 2 చోట్లు ఉన్నాయి. ఇంకా చూడండి పక్క పక్కనే 3 and 4, 3 and 4 పక్క పక్కనే ఉన్నాయి. 3 and 4, 3 and 4, ఇది 5, ఇదిగోండి ఇది 6, ఇది 7, 7 చోట్లు ఉన్నాయి ఈ లైన్లో. చూడండి చూడండి ఎన్ని ఉన్నాయి మొగ్గలు చూసారా ఎన్ని అంటే స్టెమ్స్ పెరుగుతూనే ఉంటాయి ఇయర్ వైజ్, ఇయర్ ఇయర్ పెరుగుతున్న కొద్దీ స్టెమ్స్ పెరుగుతుంటాయి. స్టెమ్స్ పెరుగుతున్న కొద్దీ అవి 1 ఇయర్కో 2 ఇయర్కో మెచ్యూర్ అయ్యి ఇలా మొగ్గలు పడుతూనే ఉంటాయి. మన పని అల్లా ఇట్లా ప్రాపగేట్ చేసుకుంటూ వెళ్ళడం, ప్లస్ వాటికి పోషకాలు ఇస్తూ ఉండడం అన్నమాట. చూడండి చూడండి ఎన్ని ఉన్నాయి చూడండి, చూసారా? అందుకే మెచ్యూర్డ్ స్టెమ్స్. ఇప్పుడు ఇది ఉంది కదా, దీనికి 2 వచ్చాయి, పెరుగుతున్నాయి. ఇప్పుడు మీరు ప్రాపగేట్ చేసుకోవాలనుకుంటే ఇలాంటి మెచ్యూర్డ్ స్టెమ్ని కట్ చేసేసి ఒక దాంట్లో పెట్టేయాలి. ఒక కంటైనర్లో పెట్టేశారనుకోండి, నెక్స్ట్ ఇయర్కి అంతా ఈ స్టెమ్కైనా స్టార్ట్ అవుతాయి. ఆ నెక్స్ట్ ఇయర్కి అంతా దీనికి కొత్త కొత్త స్టెమ్స్ వచ్చి ఉంటాయి కాబట్టి ఆ నెక్స్ట్ ఇయర్కి అవి కూడా వస్తాయన్నమాట. ఇలా ఈజీగా ప్రాపగేట్ చేసుకోవచ్చు. నేనే ఒక గుడ్ ఎగ్జాంపుల్ అనమాట. మీకు చూపిస్తూ చూపిస్తూనే పెంచాను కదండి డ్రాగన్ మొక్కలు కదా. అన్నీ ఉంటాయి, నా డ్రాగన్ ప్రస్థానం అంతా నా వీడియోస్లో ఉంటుంది, చూడండి. అసలు ఒక 3 చిన్న చిన్న స్టెమ్లతో స్టార్ట్ అయ్యి మళ్ళా మూడిట్లో ఒకటి చచ్చిపోయి 2, ఆ 2 కూడా 2 వెరైటీస్ అయ్యి ఉండి నా అదృష్టానికి 2 వెరైటీస్ అయ్యుండి ఆ 2 చిన్న చిన్న స్టెమ్స్ని నేను ఇప్పుడు ఒక 20 చోట్ల పెట్టగలిగానంటే 20 చోట్ల పెట్టగలిగాను. ఆ 20 చోట్ల నుండి కూడా నేను టెర్రస్ గార్డెన్ మీద నుంచే నేను వందల వందల కాయలు తీసుకోగలను. చూసారా అసలు ఎక్కడెక్కడ ఎన్నెన్ని ఉన్నాయి చూసారా, ఎన్ని అవి ఫ్లవర్స్, ఎన్ని ఫ్లవర్స్, కాయలు. ఒక సైడ్ కాయలు పడుతూనే ఉన్నాయి, ఒక సైడ్ మొగ్గలు పడుతూనే ఉన్నాయి, ఒక సైడ్ పువ్వులు పూస్తూనే ఉన్నాయి. ఇలా అవుద్దన్నమాట. దినదినాభివృద్ధి అంటారు కదా, అలా అవుతాయి అన్నమాట. కాబట్టి ఫ్రెండ్స్, మిద్దె తోట ఉన్నవాళ్ళు దీనికంటూ ఒక మూల ఒక ప్లేస్ ఉంచేసామంటే ఇక అది అలా పెరుగుతూ ఉంటుంది. అసలు నేను ఇన్ని పెంచడమే కాకుండా ఒక 50 మందికి పంచాను, 30 నుంచి 50 మందికి పంచగలిగాను ఈ స్టెమ్స్. ఇప్పుడు ఆ ఫ్రూట్స్ వస్తున్న వాళ్ళు చెప్తారు, thank you దివ్య గారు మీరు ఇచ్చిన స్టెమ్. ఈవెన్ అదైనా ద్రాక్ష కూడా ఇచ్చాను చాలామందికి, వాళ్ళు కూడా చెప్తుంటారు ద్రాక్ష మాకు పూస్తుంది, ద్రాక్షలు కాస్తున్నాయి గుత్తులు అని ఫోటోలు కూడా పెడుతుంటారు. అప్పుడు ఎంత హ్యాపీగా ఉంటుంది. ఇదిగోండి మా పక్కింటి వాళ్ళకి కూడా ఇచ్చాను. ఆ స్టెమ్కి చూడండి పువ్వు చూసారా, పువ్వు ఇంకా అక్కడ మెయింటైన్ చేసేవాళ్ళు లేరు కాబట్టి సింగిల్ పువ్వు కనిపిస్తుంది మీకు. రెడ్ వెరైటీ ఇచ్చాను తనకి నేను, సింగిల్ పువ్వు కనపడుతుంది. అదే కనుక అన్ని స్టెమ్స్ ప్రూన్ చేసేసుకొని చక్కగా ఇస్తే ఇప్పుడు ఆ మొక్కకి దాదాపు ఒక 10 వరకు వస్తుంటాయి మొగ్గలు, అట్లా అన్నమాట. అట్లా డ్రాగన్ ఉన్నవాళ్ళు వేస్ట్ చేసుకోకండి, చక్కగా మిద్దె తోట పైన డ్రాగన్ వనాన్ని పెంచండి, మొత్తం అందరికీ పంచేయండి. ఎంత బాగుంటాయి, పుష్కలంగా తినొచ్చు అనమాట డ్రాగన్లు పెంచేసి. ఓకేనా అండి, మరి వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Divya Abhiruchulu YouTube channel. Thank you. చూడండి అసలు ఎన్ని.